శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం, రంగనాయకులపేట, నెల్లూరు. బ్రహ్మోత్సవ ఆహ్వానం మార్చి పదహారవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు జరుగును. పదహారవ తేదీ శనివారం అంకురార్పణ, ఇరవయో తేదీ బుధవారం హనుమంత సేవ, ఇరవై ఒకటో తేదీ గురువారం బంగారు గరుడు సేవ, ఇరవై రెండవ తేదీ శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు కళ్యాణోత్సవం, ఇరవై మూడో తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు రథోత్సవం, ఇరవై ఐదో తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు ముసుగుల సేవ, ఇరవై ఏడవ తేదీ బుధవారం రాత్రి ఏడు గంటలకు తెప్పోత్సవం. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుచున్నాం. కోట గురుబ్రహ్మం చైర్మన్, ధర్మకర్తల మండలి. వేమూరు గోపి, కార్యనిర్వహణ అధికారి.
మార్కాపురం జనసేన పార్టీ అభ్యర్థిగా ఇమ్మడి కాశీనాథ్ ఎంపిక చేయడంతో ఆదివారం సాయంత్రం ఆయన యువత కేరింతలతో దేవరాజుగుట్టు గ్రామం నుండి మార్కాపురం పట్టణం వరకు యువకులు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం ఆయన నివాసం వద్ద జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు పూల వర్షంతో ముంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో ఆకర్షితులైన జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లు ఆయన తెలిపారు. యువకులు ఉత్సాహంగా కేరింతలతో ఇరు పార్టీలకు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. నాకు చిన్నప్పటి నుంచి వామపక్షాలతో కలిసి పనిచేయాలనే కోరిక ఉండేదని, అది ఇప్పుడు నెరవేరిందని ఆయన అన్నారు.
పర్యటన చేశాను మార్కాపురంలో. ఇది మార్కాపురం నియోజకవర్గంలో విస్తృతమైన పరిచయాలని పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పార్టీ నచ్చి నిన్న జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు వెలుగొండ ప్రాజెక్ట్ మీద వారు తీసుకున్న నిర్ణయం వారు వారి మేనిఫెస్టోలో పెట్టిన చాలా ఆకర్షించింది. ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టు కోసం కృషి చేయడం కోసం ఆ రోజుల్లో బొత్తికల్ మరి మార్కాపురం మొట్టమొదటి.